రెండు వేల తొమ్మిది నుంచి ఆయన లోక్సభ సభ్యుడిగా ఉన్నారు. దాదాపు పద్నాలుగు సంవత్సరాలుగా ఒక పార్టీ అధ్యక్షుడిగా ఉన్నారు. ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పాలించిన పాలకుడు, ఇంకొక ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు. ఇప్పుడు సంవత్సరంన్నరగా శాసనసభ్యుడిగా కొనసాగుతా ఉన్నారు. ఇంత సుదీర్ఘ నేపథ్యం ఉన్నప్పుడు ఆయనకి ఎంతో కొంత ప్రజల్లో పరిచయాలు ఉంటాయి, ఆయనకి కొంత ఆ పార్టీకి ఒక యంత్రాంగం ఉంటుంది, శ్రేణులు ఉంటారు. అటువంటి జగన్మోహన్ రెడ్డి ఇన్నాళ్ల నుంచి రాజకీయాల్లో కొనసాగుతూ ఇవాళ ఏదో తన దగ్గరకు ఒక వెయ్యి మంది రెండు వేల మంది రాగానే పోటెత్తిన జనాభిమానం అని చెప్పని వాళ్ళకు ఒక సొంత మీడియా ఉంది, వాళ్ళకు ఒక సోషల్ మీడియా ఉంది కాబట్టి దాంట్లో వాళ్ళు ఏ విధంగా ప్రచారం చేసుకోవచ్చు. కానీ ఇక్కడ గమనించుకోవాల్సింది, సజ్జల రామకృష్ణారెడ్డి చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు తలకిందులుగా తపస్సు చేసినా ఇంతటి ప్రజాభిమానం రాదు అని చెప్పని. ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఓటమి చెందింది. ఆ ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ ఒకటే కంటెస్ట్ చేసింది. ఆ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూడా thirty nine point five percent vote bank దక్కింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఒంటరిగా పోటీ చేసి ఓటమి చెందాడు. ఆయనకు వచ్చింది కూడా థర్టీ నైన్ పాయింట్ ఫైవ్ పర్సెంటే. కాబట్టి వాళ్ళ ఓటమి చెందిన నాడు తెలుగుదేశం పార్టీకి ఎంతటి బలం ఉందో ఇవాళ ఓటమి చెందిన నాడు వైసీపీకి కూడా అంతటి బలమే ఉంది.